Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలం తూములూరులో కొలువైన శ్రీ గంగా బాల త్రిపుర సుందరి సమేత లక్ష్మణేశ్వర స్వామి 10వ వార్షికోత్సవ మహోత్సవాన్ని ఈ నెల 5న, అంటే బుధవారం నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు డెల్టా న్యూస్కు తెలిపారు. వార్షికోత్సవ మహోత్సవంలో భాగంగా స్వామివారికి విశేష పూజలు, అర్చనలు, అభిషేకాలు జరుగుతాయన్నారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని ఆలయ కమిటీ సభ్యులు కోరారు. 400 ఏళ్ల క్రితం నిర్మించిన ఈ శివాలయం జీర్ణోద్ధరణ చెందడంతో గ్రామస్తుల సహకారంతో సుమారు 1,80,00,000 వ్యయంతో 10 ఏళ్ల క్రితం నూతనంగా నిర్మించారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల సమాచారాన్ని తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.